తాత ఏం పేరు నీ పేరు?
చూడన్నారండి.
సూర్యనారాయణ. అమ్మా నీ పేరు?
సుందరయ్యమ్మ.
తాత ఏం చేస్తుండేవాడు ఇంతకుముందు?
ఏ పని లేదండి.
ఇప్పుడు కాదు తాత, నువ్వు మామూలుగా ఉండేటప్పుడు ఏ పని చేస్తావు?
మామూలుగా ఉంటప్పుడు ఏ ఇలాగే కూలి పని.
ఏదో అంటు గట్ట కట్టేవారు. ఆవిడంట్లు కట్టడానికి మరి ఆయన పక్షవాత వచ్చింది, రెండు కాళ్ళు రెండు చేతులు. ఇంకా అప్పటి నుంచి మరి ఇంకేం కట్టలేదు.
పిల్లలు ఉన్నారా మీకు?
కొడుకు ముగ్గురు కూతుళ్ళు.
ఎక్కడుంటారు వాళ్ళు?
కూతుళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ మట్టుకు అలా ఉన్నారు.
ఎక్కడుంటారు వాళ్ళు?
అమలాపురం, కాకినాడ.
కాకినాడలోను, అమలాపురం.
బాబు అక్కడ ఉన్నాడు. ఆడెక్కడో దూరంగా ఉంటున్నాడు. మూడు నెలలకు మూడు నెలలకు చుట్టూ వస్తాడు.
ఎక్కడుంటాడు? అదే ఎక్కడుంటాడు బాబు?
గాజువాకలో ఉంటాడు.
గాజువాక అంటే పెద్ద దూరం కాదే, వస్తూ రాడా అసలు?
అదే మూడు నెలలకు చుట్టూ వస్తాడు.
పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళైపోయింది. కొడుకు
వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
కొడుకు
ఒక కొడుకు. మరి చూసుకుంటారా బాగానే నిన్ను?
ఏ చూసుకుంటారు అలాగే. ఏం చూస్తున్నాడు, మూడు నెలలకు చుట్టూ వస్తాడు, వెయ్యి రూపాయలు ఇస్తాడు.
వెయ్యి రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతుంటాడా?
కనీసం హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా నాకు దారి లేకుండా అయిపోతుంది.
పిల్లలు ఉన్నా కానీ చూడట్లేదు.
చూడట్లేదు.
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు,
ముగ్గురు ఆడపిల్లలు అస్సలు నన్ను పట్టించుకోలేదు. ముగ్గురు ఆడపిల్లలని.
ముగ్గురు ఆడపిల్లలు పట్టించుకోవట్లేదు. కొడుకున్నా
కొడుకున్న మూడు నెలలకు చుట్టూ వస్తాడు.
మరి అడగరా ఎవరు పిల్లలకి ఫోన్ చేసి ఏమైనా చేయమని సాయం?
అడగమమ్మ, ఎందుకు అడిగితే వాళ్ళ పరిస్థితులు ఏంటంటారు అనేసి అడగను.
అడగరు. వస్తారా వాళ్ళేనా చూడడానికి అప్పుడప్పుడైనా?
వాళ్ళు ఎప్పుడో ఏ సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఆడపిల్లలు వస్తారు.
ఈలోపు తల్లి ఎలా ఉంది ఏంటనేది కూడా.
మరి లేదు.
ముగ్గురు పిల్లలు ఉండి ఒక కొడుకున్న తల్లి పరిస్థితి, తల్లిదండ్రుల పరిస్థితి ఎట్లా ఉందన్నమాట, అంత దారుణంగా. పిల్లలు ఉండి లేక ఒకరు బాధపడతారు, పిల్లలు ఉండి కూడా కొంతమంది బాధపడతారా? ఇద్దరికి ఎన్ని రైస్ వస్తుంది? ఆరు కిలోల, పది కిలోల?
పది కిలోలు
పది కేజీల రైసు. వాటితోనే నెలంతా సరిపెట్టుకోవాలా వెయ్యి వచ్చిన వెయ్యి రూపాయలతో. ఎప్పుడైనా నీ కొడుకు దయ తెలిస్తే ఒక మూడు నెలలకు వెయ్యి రూపాయలు వచ్చి ఇచ్చి వెళ్తూ ఉంటాడు. పెళ్ళైనా కొన్నాళ్ళకైనా మీ ఇంట్లో ఉన్నారా కొడుకు కోడలును?
లేదమ్మా, వెళ్ళిపోయారు.
ఎన్ని రోజులకి వెళ్ళిపోయారు?
పెళ్ళైన వెంటనే వెళ్ళిపోయారు.
పెళ్ళైన వెంటనే ముందే చెప్పారా వాళ్ళు వెళ్ళిపోతామని?
కూతురు కూతురు
కూతురు కూతురు మనవరాలే, సొంత మనవరాలే ఉండి కూడా మిమ్మల్ని ఎలా ఎంత బాగా చూస్తుందా? మనవరాలు కూతురు సొంతంగా ఉన్ సొంతమైన వాళ్ళే సరే బాగా చూసుకుంటారనే ఉద్దేశంతో చేసినట్టున్నారు. మనవరాలే కదా, మన మనిషే కదా అని చేస్తుందని ఆశ పెట్టుకున్నారు.
చేస్తుందనేమో ఆశ నిరాశ అయిపోయింది. ఇంకా
ఊర్లో ఎవరైనా అంటే అడిగించడానికి కూడా బాగోదేమో కదా, కొడుకు చూడట్లేదు, కోడలు చూడట్లేదు.
అడిగించితే తగమ్మా, అడిగించితే అసలు రావడమనేస్తాడేమో భయం.
మొత్తానికి రావడం మానేస్తాడు భయం. అవును.
ఎందుకు మా వదిన ఉంది పక్కనే, మా వదిన అడుగుతాను అంటుంది. వద్దు మీరు అడిగారంటే రేపు పొద్దున్న నేనేదో మీకు చెప్పినట్టు రేపు పొద్దున్న నన్ను చూడడం మానేస్తారేమో, సత్యన నీళ్ళు అయ్యాలి కదా.
వద్దు మీరు ఎవరు అడగొద్దు అనేసి వస్తారు.
వాళ్ళ నెంబర్లు మీ దగ్గర ఉంటాయి కదా, ఎట్లా ఫోన్ చేసి మీరైనా చెప్పాల్సింది కదా.
మా దగ్గర లేవు.
వీళ్ళ దగ్గర లేవండి నెంబర్లు, ఎవరికి ఇవ్వరు వాళ్ళు.
లేవు ఎవరు?
ఒకవేళ చెప్పాము, ఒకవేళ నెంబర్ ఉండి చెప్పినా, ఇగో ఈవిడున్నారు కదా చెప్పినానా, ఇగో మేము చూడలేదనేసి మాకు ఏటి పెట్టావు, మాకు ఏటి చేసావు అని అడుగుతారు.
ఆ! అడుగుతారమ్మా. అదే అడుగుతారు.
అడిగితే ఏటుంది ఆవిడ పెట్టడానికి?
మేనగోడలు కదా అని అడుగుతాం. అడిగితే ఆట మీకేం పని అని అడుగుతున్నారు.
అడుగుతారు ఈవిడ.
ఇంకేటంటాం?
మరి ఇంకేటి చేస్తారు?
తీసుకురండి
రూపాయలు పెన్షన్ కాదు.
బామ్మ, చీర కట్టుకో. తాత నాకు తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ బామ్మని చూడడానికి వచ్చాను, నాకు తెలియదు, ఓకేనా? కానీ నెల సామాన్లు ఇచ్చేసేయండి అమ్మ వాళ్ళకి, లోపల పెట్టేయండి. ఇంట్లో రేషన్ అది తెచ్చాను, నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు కొనుక్కోగలుగుతావు కదా? బట్టలు కొనుక్కో, పండక్కి మీరు హ్యాపీగా ఉండండి. తాత నువ్వు బట్టలు కొనుక్కో అమ్మా, ఖర్చులు ఉంచుకో, సరేనమ్మా? ఏదో నాకు కుదిరినంత ఇస్తున్నా అంతే, అంతే సరిపోయి, ఏమనుకోకు ఏమ్మా.
అమ్మ ఇదన్నా దారి చూపెట్టు.
ఏదో ఒకటి పండక్కి అయితే కొంచెం సంతోషంగా ఉండండి కనీసం. నేను మళ్ళీ వస్తాను కుదిరినప్పుడు, తప్పకుండా మళ్ళీ నేను మిమ్మల్ని వస్తాను. నా కూతురు లేకపోతే ఇది నాలుగో కూతురు అనుకో, సరేనా?
అలాగే అలాగే.
ఏం బాధపడకు మామ. వెళ్ళరానా మరి నేను? తాత వెళ్ళరానా? కూర్చో లేకపోతే. <laughs>